Hi friends, welcome to Delta News. నూతన మద్యమ పాలసీలో భాగంగా గడిచిన ఐదు రోజుల క్రితం కొన్ని రకాల బ్రాండ్స్కు ధరలు తగ్గిస్తూ ఎక్సైజ్ శాఖ జీవో విడుదల చేసింది. దీనిలో భాగంగా one eighty M L Mansion House ధరను రెండు వందల ఇరవై రూపాయల నుంచి నూట తొంభై రూపాయలకు తగ్గించింది. ఈ విషయాన్ని మనం ఐదు రోజుల క్రితం ఒక వీడియో ద్వారా తెలిపాము. కానీ చాలామంది ఇది ఫేక్ న్యూస్ అంటూ మెసేజ్లు పెట్టారు. ప్రస్తుతం తగ్గించిన ధరలతో ఉన్న మద్యమ బాటిల్స్ షాపుల్లో అందుబాటులో ఉన్నాయి. అలాగే Mansion House three seventy five M L bottle ధర మూడు వందల ఎనభై రూపాయలుగా ఉంది. ఇక మ్యాన్షన్ హౌస్ ఫుల్ బాటిల్ ధర విషయానికి వస్తే ఏడు వందల అరవై రూపాయలు. తగ్గిన ధరలతో ఉన్న మద్యమ బాటిల్స్ అన్ని షాపుల్లో ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. అయితే పాత ధరలతో కొనుగోలు చేసిన బాటిల్స్ ఇంకా మద్యమ షాపుల వద్ద ఉంటే అదే ధరకు విక్రయించుకోవచ్చని ఎక్సైజ్ శాఖ తెలిపింది. అలాగే యాంటీ గూటి విస్కీ ధర కూడా తగ్గింది. యాంటీ గూటి వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్ ధర పాత ధర నాలుగు వందల రూపాయలు కాగా తగ్గిన ధర మూడు వందల యాభై రూపాయలు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.